ఎన్టీ రామారావు పిల్లలందరూ కూడా హలో లక్షణ అని చెప్పి తిరుగుతున్నారు రోడ్ల మీద. పంది కొక్కలేక నువ్వు నీ కుటుంబం లక్షల కోట్లు దొబ్బి లక్షల కోట్లు తిని పంది కొక్కలేక బలిసి చిల్లర మాటలు మాట్లాడుతావు. సిగ్గులేనటువంటి ఫోర్ ట్వంటీ వెధవ.
సార్, నా దగ్గర ఓనమాలు నేర్చుకుని నాకే నీతులు నేర్పిస్తావా అని చెప్పి కూడా మిమ్మల్ని
ఇప్పుడు చంద్రబాబు గారు ఎవరి దగ్గర వానమాలు నేర్చుకున్నాడు? కాంగ్రెస్ దగ్గర వానమాలు నేర్చుకున్నాడు. అక్కడ దాంట్లో ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు. ఎన్టీ రామారావు దగ్గరికి వచ్చాడు కాళ్ళు అట్టుకుని. కాంగ్రెస్ను భూస్థాపితం చేస్తా, సోనియా గాంధీని అది పీకుతా, ఇందిరాగాంధీని ఇది పీకుతా అని చెప్పి తిరిగాడు. ఈడెవడి దగ్గర ఓనమాలు తిరిగి నేర్చుకుని ఎవరిని భూస్థాపితం చేస్తా అని తిరిగాడు అంటే వీడికి సపరేట్ హక్కులే ఉన్నాయండి రాజ్యాంగంలో. ఈ ఖర్జూరకాయలు అమ్మే ఖర్జూర నాయుడు గారి కొడుక్కి మాకెవడికి లేవు, వీడికి ఉన్నాయండి. చిత్తూరు బస్ స్టాండ్లో, తిరుపతి బస్ స్టాండ్లో జేబులు కొట్టే నా కొడుకులకి.
పిచ్చి పిచ్చి ఆటలు వద్దు, నోరు పారేసుకోవద్దు కొడాలి నాని అంటూ కూడా ఆయన వార్నింగ్.
నా ఇంటర్కు ముక్క కూడా పేకలేడు. నేను సావటాకైనా సిద్ధంగా ఉన్నా. ఈ చంద్రబాబు గారు ఎంత ఫోర్ ట్వంటీ నా కొడుకు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పి తీరుతా. నా ఈ చంద్రబాబు గారి ఉడతూపులకి చింతకాయలు రాలు, చంద్రబాబు నాయుడు బెదిరింపులకి భయపడే శక్తి పరిస్థితే లేదు. చచ్చినా బతికినా చంద్రబాబు గారు ఎంత నీచుడు, ఎంత ఫోర్ ట్వంటీ గాడు, ఎంత ద్రోహో, ఎంత వెధవో ఈ రాష్ట్ర ప్రజలకి చెప్తానే ఉంటా ప్రతిరోజు.
కొడాలి నానిని చరిత్రహీనులుగా కాలగర్భంలో కలిసిపోయేలా చిత్తు చిత్తుగా ఓడించాలని ఆయన పిలుపునిచ్చాడు సార్.
ఇప్పుడు నేను నాలుగు సార్లు గెలిచా, గుడివాళ్ళు ఎవడో కూడా రెండు సార్లు ఎన్టీ రామారావు గెలిచాడు, కటారి సత్యనారాయణ గారు గెలిచాడు, నాలుగు సార్లు నేను గెలిచా. ఇది నా చరిత్ర, ఇది నా చరిత్ర. ఇంకో నాలుగు సార్లు గెలుస్తాను నేను పోటీ చేస్తే. చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు పార్టీ ఎన్నిసార్లు గెలిపించాడు? రెండు వేల నాలుగులో ఓడిపోయాడు, తొమ్మిదిలో ఓడిపోయాడు, పద్నాలుగులో ఓడిపోయాడు తెలంగాణలో, పంతొమ్మిదిలో అసలు పార్టీ కాంగ్రెస్తో కలిసి ఓడిపోయాడు, ఇరవై మూడులో పోటీ పెట్టే పరిస్థితి తెలంగాణలో తుడిచిపెట్టుకుపోయి వీడో చరిత్రహీనుడిగా తెలంగాణ ప్రజలకు వీడో దద్దమ్మ, వీడు సవట, వీడు ఫోర్ ట్వంటీ గాడిగా నిలిచిపోయాడు. ఇక్కడికి వచ్చి తొంభై తొమ్మిదిలో గెలిచాడు, రెండు వేల నాలుగు ఓడిపోయాడు, తొమ్మిది ఓడిపోయాడు, పంతొమ్మిది ఓడిపోయాడు. వీడు గెలిచింది రెండు సార్లు గెలిచాడు, మూడు సార్లు ఓడిపోయాడు. ఇప్పుడు గెలవటానికి పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకి ఏదైనా బయటపడతానని చెప్పి తిరుగుతున్నాడు. ఈ పిండా కూడా పెట్టుకుంటా తెలుగుదేశం పార్టీకి. వాళ్ళు తెలుగుదేశం పార్టీ వద్దంటే గుడివాడలో చేసేసాడు, గుడివాడలో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేశాడు. ఈడే నా నా చరిత్ర నా నా చరిత్ర నాలుగు సార్లు శాసనసభ్యుడిగా లైన్గా గెలిచే ఇది చరిత్రలో ఉంటుంది. ఈడే ఈడి చరిత్ర ఏంటి? ఎన్టీ రామారావు పార్టీ రెండు వందల ఇరవై నాలుగు సీట్లతో హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, ఇరవై మూడు సీట్లు ఉన్నాయి. రెండు వందల సీట్లు ఏమైనాయి? ముగ్గురు ఎంపీలు, రాజ్యసభలు పూర్తిగా నిల్లు. చంద్రబాబు నాయుడు ఒక చరిత్రహీనుడు, ఫోర్ ట్వంటీ గాడు, మరదలను చంపాడు, సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది ఆర్థిక ఇబ్బందులతో. ఈడి మూలన ఈ ఫోర్ ట్వంటీ నా కొడుకు వలన కోటి తమ్ముడు పిచ్చోడయ్యాడు, ఆయన రూమ్లో పెట్టి తాళం వేశారు.
ఈ రెండు లక్షల కోట్లు పంది కుక్కలా పార్టీని అడ్డం పెట్టుకుని తినేసాడు, తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టేసుకుని. ఇప్పుడు ఆ పార్టీలోకి ఎవడన్నా జూనియర్ ఎన్టీఆర్ వస్తాడు అని ఆ పిచ్చి బాలయ్యని వదిలి ఫ్లెక్సీలు పీకండి, ఎవడన్నా జెండా పట్టుకొస్తే దాడులు చేస్తాం. ఆడు ఒక అమాయకుడు, పనికిరానటువంటి ఎవడు కనీసం శత్రువు కూడా లోకేష్ గారు లాంటి కొడుకు పుట్టకూడదు. అటువంటి సావట దద్దమ్మ ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేనటువంటి పనికిరాని వెధవను ఒకరిని పెట్టుకుని ఈడు ఒక వెధవ కుప్పంలో ఓడిపోతాడు. పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకు ఏదో రకంగా బయటపడాలని ప్రయత్నిస్తున్నాడు. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు, నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ. దమ్ముగా ఒకడొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు అది చేశాడు ఇది చేశాడు అని చెబుతున్నాడు. పోటీ చేసే దమ్ము ధైర్యం లేనటువంటి సవట సన్నాసి. ఈ సవట గురించి, ఈ సన్నాసి గురించి, ఈ ఫోర్ ట్వంటీ గాడి గురించి ఈ రాష్ట్ర ప్రజలకు ఎన్టీ రామారావు ఎప్పుడో చెప్పాడు. నేనైతే రోజు చెబుతా, ఇటు పిచ్చ కథలేయొద్దు. ఇవన్నీ నా చిన్నప్పటి నుంచి చాలా మంది ఇట్లాంటి ఫోర్ ట్వంటీ నా కొడుకులు నేను చూశాను.
బూతుల కోటాలోనే మీకు మంత్రి పదవి వచ్చిందనే కాదు.
ఆడికేం కోటాలు వచ్చింది చంద్రబాబు గారికి? కాదు, ఆడికేం కోటాలు వచ్చింది? ఆడికి నీతుల కోటాలు వచ్చిందా? కోటల కోటాలు వచ్చిందా? కాదు, చంద్రబాబు నాయుడికి దే కోటాలు వచ్చింది? వెన్నుపోటు కోటాలు వచ్చిందా? నిష్ట దరిద్రుడు. ఆడి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచి చీకటి పడినాక.